మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అక్టోబరు ఇరవయో తేదీ దీపావళి. ఈ ముహూర్తం తప్పితే లక్ష్మీదేవి రాదు, జాగ్రత్త. నిజంగానే ఈ ముహూర్తంలో పూజిస్తే లక్ష్మీదేవి రాకకు ఆహ్వానం పలికినట్టే. అర్థమైందా? అయితే ఎన్ని గంటలకు చేయాలో చెప్తాను. లక్ష్మీ పూజ లక్ష్మీ పూజ ముహూర్తం సాయంత్రం ఏడు ఎనిమిది నుండి ఎనిమిది పద్దెనిమిది నిమిషాల వరకు. అర్థమైంది కదా? మరొకసారి చెప్పనా? ఏడు ఎనిమిది అంటే సాయంత్రం ఇరవయో తేదీ దీపావళి లక్ష్మీ పూజ ముహూర్తం సాయంత్రం ఏడు ఎనిమిది నుండి ఎనిమిది పద్దెనిమిది నిమిషాల వరకు. ఎందుకు ఈ సమయం మాత్రమే చెయ్యాలి? ప్రదోష కాలం, అమావాస్య తిథి, ఈ యోగం, ఈ ఈ ఒక్క గంటలో చేసి చేసిన పూజ వెయ్యి రెట్లు ఫలితము లక్ష్మీ భాగ్యం కలుగుతుందన్నమాట. అర్థమైందా? ఈ మీరు ప్రిపరేషన్ పూజకు గంట ముందుగా మీరు చేసు ఇల్లు ఇల్లు శుభ్రం చేసుకోవాలి. దీపాలు వెలిగించి వెలిగించండి. అర్థమైందా? నైవేద్యం సిద్ధం చేసుకోండి. ఇలా మీరు చేసుకోవడం వల్ల మీకు ఎంతో మంచి జరుగుతుందన్నమాట. లేదా మీరు అలారం అయినా సెట్ చేసుకోండి. ఎందుకంటే మీకు మర్చిపోతే అలారం మీకు వినిపిస్తుంది కదా, మీకు అప్పుడు గుర్తొస్తుంది అన్నమాట. సమయం దగ్గర పడుతుందని గంట ముందు మీరు అలారం సెట్ చేసుకుంటే. కొంతమంది మర్చిపోతారు కదా, అదనమాట. ఇప్పుడు ఇది అన్ని మీరు అలాగా నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇదే మైండ్లో మీరు పెట్టుకోకండి. అర్థమైందా? మీరు డేటు ఏం టైము అనేది మీరు ఒక బుక్లో రాసుకోండి, చెప్పాను కదా. అలాగే మీరు రాసుకొని వంటగదిలోనైనా పేపర్ సెట్ చేసి ఉంచుకోండి. మీకు వెళ్ళి వంటగదికి వెళ్ళినప్పుడు కనిపిస్తుంటుంది. ఓకేనా? మర్చిపోకుండా ఉంటారు. ఈ టైము చాలా మంచి టైం అనమాట. ఓకేనా? ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.